omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ ఉదయాన్నే బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రోజు నాకు నీపై చాలా కోపంగా ఉందమ్మా. ఇన్ని రోజులు నువ్వు నా మాటలు అసలు పట్టించుకున్నావా చెప్పు? ఒక్కసారి నువ్వు ఈ రోజు ఇది వినాల్సిందే తల్లి, ఇది నీ బాబా ఆజ్ఞ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో, బాబాగారు ఎందుకు కోపంగా ఉన్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపినా నువ్వు అసలు పట్టించుకోవడం లేదు కదా. నేను ఎన్నిసార్లు చెప్పాను నువ్వు ఇతరులకు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందని. ఒక్కసారైనా నా మాట విన్నావా? నేను చెప్పిన ప్రతిసారి అలాగే బాబా, సరే తండ్రి అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే వెంటనే నువ్వు కోపంతో రగిలిపోతున్నావు. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి అలాగే కావాలి అని అని చెప్పి అనుకుంటున్నావు. ఎందుకు తల్లి? నీ సాయి తండ్రి నేనున్నాను కదా, వాటన్నిటినీ నేను చూసుకుంటాను అని నీకు ఎన్నిసార్లు చెప్పాను. అయినా నువ్వు నా మాటలు పట్టించుకోకుండా నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు కదమ్మా. అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. నేను ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే ఉన్నాను. అందుకే తల్లి, నేను నీ మీద కోపంతో ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ చెడు తలపెట్టాలని ఆలోచించకమ్మా. వారిని నీ బాబాకి అప్పగించు, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. ఇక నీ ఆపద సమయంలో నేను నిన్ను రక్షించుకుంటాను. ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసేవారికి బుద్ధి చెప్తానమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నాకు ఏం కాదు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని అనుకుంటే నీకు అసలు ఏం జరగదు. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా మారుతుంది. కాబట్టి ముందు నీ ఆలోచనలను మార్చుకో. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుంది. అన్నీ నీ ఆలోచనలు బట్టే ఉంటాయని అర్థం చేసుకోమ్మా. నీకు మంచి మాటలు చెప్పే నీ సాయి తండ్రిని అప్పుడప్పుడు మర్చిపోతున్నావు కదా. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ ఎప్పటిలానే నన్ను మర్చిపోతున్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపై కోపం తెచ్చుకుంటున్నావు. ఎందుకు తల్లి కోపం? ఒక్కసారి జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం అనవసరం కదా. ఎందుకంటే జరిగిన దాన్ని ఆపలేము. కాబట్టి జరిగేదేదో జరిగిపోయింది, వాటిని అస్సలు పట్టించుకోవద్దమ్మా. నువ్వు వాటినే ఆలోచించడం వలన నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనం ఏమీ ఉండదు. నీ ఆలోచన వలన నీ భవిష్యత్తు పాడవుతుంది. నా బాధ కూడా అదే తల్లి. నీకు ఏదైనా జరిగితే దాన్ని తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటావు. ఆ ఆవేశం నీ జీవితాన్నే బాధిస్తుందమ్మా.
కాబట్టి ఈ ఆలోచనల వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అన్నిటినీ విసిరి పడేసే తల్లి. అప్పటి నుంచే నీ జీవితం చాలా అందంగా ఉంటుంది. అలా ఉండేలా నేను చూసుకుంటాను కదా. ఎవరైనా నీ దగ్గరకు ఆపద సాయం కోరి వస్తే నీ చేతనైనంత సాయం చెయ్యి. కష్టాల్లో ఉన్నవారికి నువ్వు డబ్బు సాయం చేయలేకపోయినా మాట సాయం చెయ్యి. ఒకటి చెప్పనా తల్లి, చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు మంచిది. నీకు చెడు తలపెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నీ తండ్రికి తెలుసమ్మా. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించలేకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం సంపాదించకు. సముద్రంలాగా ఎప్పుడూ రాజ గంభీరంగా ఉండు. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఉర్రూతలూగుతూ ఉంటుంది. నువ్వు కూడా అలానే గంభీరంగా ఉండు బిడ్డా. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది. అది సంపదైనా బంధమైనా ఇలా ఏదైనా కానీ నువ్వు కోల్పోయింది నీకు తిరిగి చేరుతుంది. నా మీద నమ్మకంతో ఉండు బిడ్డా, అన్నిటినీ నీకు తిరిగి వచ్చేలా చేస్తాను. నీ సాయిని నేనున్నాను కదమ్మా, నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర చేయి చాచాల్సిన పని లేదు. కాబట్టి రాని దానికోసం దిగులు అనవసరం. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడేది నేను నీకు ఇస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడైనా నీ సాయి మాటలు విని గుర్తుంచుకుంటావు కదమ్మా. గుర్తుంచుకో తల్లి. నువ్వు ఇలా గుర్తుంచుకొని నడుచుకున్నట్లయితే నీ జీవితమే ఆనందమయమవుతుంది. నీ బాబా మాటలు పెడచెవిన పెట్టకు బిడ్డా, అన్నీ గుర్తుంచుకో, అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. అందరూ బాబాగారు చెప్పిన దారిలో నడుస్తారని, నడవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.